పెట్టుకోవాలి.
హలో మన యూట్యూబ్ ఫ్యామిలీ, ఈరోజైతే మా ఈరమ్మ టమాటా పచ్చడి చేస్తుంది. ఒక నెల రెండు నెలలు నిల్వ ఉండే పచ్చడి ఎలా చేస్తుందో ఏంటి అనేది ఒక లాంగ్ వీడియో అయితే
మా మమ్మీని రేపు ఊరికి తీసుకుపోతున్నా. వీళ్ళకు ఒక నెల పంపించకూడదని పచ్చడి పెడుతున్నాం ముందే.
అది మాని చేస్తుంది. కూతురు వచ్చినప్పుడే కదా అమ్మకు హెల్ప్. ఇదో ఇలా కూర్చొని ఒక పక్క సీనన్నతో మాట్లాడుకుంటా ఈరమ్మ చీకట్లో పొయ్యి అంటించి ఇలా అయితే టమాటాలు అయితే మగ్గ పెట్టేస్తున్నాము.
పచ్చడి
చట్నీ కోసం, టమాటా నిల్వ చట్నీ కోసం. నిల్వ అంటే ఒక రెండు నెలల నిల్వ కోసమే. ఇవైతే మనము నీరంతా పోయేంత వరకు అయితే ఉడకబెట్టుకోవాలి బాగా. ఇప్పుడంటే ఇవి కొంచెం మెత్తగా ఉడకాలంటే మనం కొంచెం సాల్ట్ వేసుకుందాము. ఇదిగోండి ఒక నిమ్మకాయ సైజు చింతపండు ఇందులోకి, ఎందుకంటే ఈ చింతపండు వేయడం వల్లనే మనకు ఒక నెల నిల్వ ఉంటుంది. ఈ ఉడికేటప్పుడే ఈ చింతపండును కూడా ఇందులోనే ఈ టమాటాలలోనే ఉడకపెట్టుకోవాలి మనము. నేనైతే ఒక కేజీ టమాటాలు అయితే తీసుకున్నాను. మెత్తగా ఉడికే చూడండి కొంతవరకు. ఇప్పుడైతే మనము ఇందులోకి పసుపు వేసుకుందాము. ఆల్రెడీ ఉప్పు వేసా. మనకైతే ఈ వాటర్ మొత్తము ఇంకిపోవాలండి, ఎక్కువ వాటర్ ఉండకూడదు. ఇంకిపోయేంత వరకు మెత్తగా ఉడకబెట్టుకోవాలి. ఇది చూడండి వాటర్ అయితే ఇంకిపోయాయి. ఈ పొగకే చేస్తున్నాము. అబ్బో అబ్బో కష్టాలు. చిన్నప్పుడు కట్టెల పొయ్యి మీదనే వంటలు చేసేవాళ్ళము అమ్మ వాళ్ళు అందరూ.
ఇప్పుడేమో
అప్పుడు ఆస్వాది గ్యాసులు వచ్చినాక సుకుమారం అయిపోయింది.
గ్యాస్ వచ్చినాక ఇప్పుడు పొయ్యి తగ్గిపోయింది.
ఎంత సుకుమారం అంటే లాస్ట్కు పొగ కూడా అయ్యో పొగ అనే కాడికి అయిపోయింది. అప్పట్లో అయితే చిన్నప్పుడు అమ్మ వాళ్ళు పొయ్యి మీదనే వంటలు చేసేవాళ్ళు,
గంజి పోయి చూడ గంజి కాసుకొని
తాగేవాళ్ళు, అట్లా మా అమ్మ వాళ్ళు చేసేవాళ్ళు. ఇప్పుడు ఎంత సుకుమారం అయిపోయినామంటే చాలా కష్టం అయిపోయింది ఇప్పుడు.
రాగి గంజి అంటే.
అయినా సరే మేమైతే ఖచ్చితంగా అయితే పొయ్యి మీద అయితే ఎక్కువ వంటలు చేయాలి అంటే మేము ఇక్కడైతే పొయ్యిల మీదే చేసుకుంటాము, గ్యాస్ గీస్ ఏమి ఉండదు. కారం వేసుకుందాము. నేనైతే సుమారుగా ఒక ఐదు స్పూన్ల కారం వేస్తున్నాను. ఈ కారం మొత్తము
మంటుంటది కారం,
చాలా ఘాటు ఉంటుంది, అందుకని తక్కువ వేసా కారము.
అందుకు కొంచెం తక్కువ.
ఇప్పుడు మనం ఇది మొత్తం ఇంకా వాటర్ ఇంకిపోయేంత వరకు బాగా ఉడకబెట్టుకోవాలి. ఇందులోకే మనం కొన్ని వెల్లిపాయలు ఇందులోనే కొంచెం మగ్గబెట్టేసుకుందాం.
చూడండి, మొత్తం ఇట్లా ఒక్క చుక్క కూడా వాటర్ లేకుండా ఉడకబెట్టేసుకోవాలి, నీళ్లు లేకుండా. చూడండి ఎంత నీట్గా చెమ్మలేదు చూడండి, ఇట్లా గట్టిగా. ఇప్పుడు మనం దీన్ని మిక్సీ పట్టేసుకుందాం చల్లారబెట్టుకొని. పొయ్యి మీద కాబట్టే చాలా త్వరగా ఫాస్ట్గా ఉడుకుతుంది. అదే గ్యాస్ మీద అయితే పది నిమిషాలు అయ్యే పని ఒక గంట అవుతుంది, అలా ఉంటుంది గ్యాస్ మీద. పొయ్యి మీద నాలుగు మంటలు వైపు మంట వస్తుంది కాబట్టి పొయ్యి వంట ఎంతైనా చాలా రుచికరం అండి, పొయ్యితో చేసే ఏ వంటకమైనా. ఇప్పుడు మనం గ్యాస్కి అలవాటు పడిపోయినాం కాబట్టి వీటి విలువ పొయ్యి విలువ మనకు తెలియదు. ఇప్పుడు అంత పొగ వాసన అంటారు, అప్పట్లో పొగ వాసన లేదు ఏం లేదు, పొయ్యి మీద తినేటివి రుచికరంగా ఉండేటివి అనేవాళ్ళు. కాలంతో పాటు మనుషులు వాటి అలవాట్లు పద్ధతులు అన్నీ మారిపోతున్నాయి. ఇప్పుడైతే ఇది మనకు చల్లగా అయిపోయిందండి. ఇప్పుడు మనం ఇందులోకి కొంచెం జీలకర్ర పొడి కూడా వేసుకుందాము. మిక్సీ పట్టేటప్పుడు ఇంకా మిక్సీ పట్టలేదు నేను, ఇప్పుడు మిక్సీ పట్టాలి. ఇదిగోండి మిక్సీ అయితే మెత్తగా పట్టేశాను. అందులోకి ఇదిగో అర స్పూన్ మెంతులు, కొన్ని ఆవాలు. మనమైతే ఇందులోకి ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ వేసుకోవాలి. హాఫ్ కేజీ అన్న వేయాలి ఆయిల్, ఎందుకంటే కేజీ టమాటా కాబట్టి. ఇప్పుడైతే మనము ఇందులోకి తాలింపు గింజలు వేసుకుందాము. పొట్టి మిరపకాయలు వేయాలండి కొన్ని, వేయమా.
సరిపోతుందా?
తాలింపు గింజలు అన్నీ వేగాయి. కొంచెం అయితే మనము కరివేపాకు వేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఎల్లిపాయలు వేద్దాము. అయితే మనం వేసేద్దామండి.
మిక్సీ పడుతున్న tomato పచ్చడి.
మిక్సీకి పట్టాం కదా, ఇది మొత్తం ఇప్పుడు ఇందులోకి వేసేసి ఇందులో నుంచి ఆయిల్ వచ్చేంత వరకు మనమైతే ఉడికిస్తూనే ఉండాలి. అప్పుడే మనకు ఒక నెల కానీ నిల్వ ఉంటుంది. ఇలా మనము కలదుపుకొని నీట్గా ఆయిల్ వచ్చేంత వరకు మనం దీన్నైతే ఉడకబెడుతూనే ఉండాలి. ఎప్పుడైతే మనకు ఆయిల్ వస్తుందో ఒక రెండు నెలల వరకు అయితే మనం వాడుకోవచ్చు ఈ పచ్చడిని. ఒక పక్క మా అన్నయ్య ఫోన్లో కొట్లాడుతూ ఉంటాడు, మేము పచ్చడి చేస్తూ ఉంటాము. ఈయన పిచ్చి డైరెక్షన్తో సంపుతుంటాడు, మాకు వచ్చింది మేము చేస్తుంటాము, ఊకి హింసించకరా అన్నయ్య నువ్వు. ఇప్పుడైతే మనము మిక్సీ పట్టుకున్న కొంచెం ఆవు పిండి ఇది మనం ఇందులోకి వేసేద్దాము.
కొంచెమే, ఎందుకంటే చేదొస్తుంది, అందుకే కొంచెమే వేసా నేను. కలిపేసాక ఇక్కడ చూడండి, చిన్నగా ఆయిల్ పైకి వస్తుంది కదా, ఇలానే మొత్తం దగ్గరకు వచ్చేంత వరకు ఉడకపెట్టుకోవాలి. మనము బంద్ చేసేసుకోవడమే స్టవ్. దోశలోకైనా ఇడ్లీలోకైనా చాలా బాగుంటుందండి తినడానికి. ఇలా ఆయిల్ వచ్చేంత వరకు అయితే ఉడకపెట్టుకోవాలి. కంప్లీట్ అండి, అయిపోయింది. ఇంకా లైక్, షేర్, సబ్స్క్రైబ్.